ధన్యవాదాలు అధ్యక్ష ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ముఖ్యంగా తెలంగాణ టూరిజం టెంపుల్ టూరిజం గురించి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు పేపర్లో చదివాను దేశంలోనే మొదటి స్థానంలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు అధ్యక్ష ముఖ్యంగా మా ఉత్తర తెలంగాణకి ఇది కంపల్సరీ అవసరం అధ్యక్ష ఈ మధ్యనే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కుంభమేళ ద్వారా సుమారు మూడు లక్షల కోట్లు టూరిజం ద్వారా టెంపుల్ టూరిజం ద్వారా ఆదాయం ఆర్జించిన విధానం ఈ దేశానికే ఆదర్శంగా ఉంది అధ్యక్ష మరి ముఖ్యంగా మా ప్రాంతంలో నిరుద్యోగం పేదరికం ఎక్కువ ఉంది అధ్యక్ష ఉత్తర తెలంగాణ మరి ముఖ్యంగా ఆర్మూర్ ప్రాంతంలో ఈ సీనియర్ మంత్రులు కొందరు వినాల్సింది అధ్యక్ష ముఖ్యంగా దక్షిణ తెలంగాణ సీనియర్ మంత్రులు సుమారు ఎనిమిది లక్షల మంది బీడీ కార్మికులు అధ్యక్ష మాకు ఈ టూరిజం కనెక్షన్ అయి ఉన్నారు పది లక్షల మంది మైగ్రెంట్స్ ఉన్నారు అధ్యక్ష ఉపాధి లేక ఉద్యోగ అవకాశాలు లేక విదేశాలకు వెళ్తున్నారు అధ్యక్ష మరియు సరైన చదువు వసతులు లేక ముఖ్యంగా ఈ రాష్ట్రంలో సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఉన్న అక్షరాశత దక్షిణ తెలంగాణలో డ్రాప్ అవుట్స్ ఓన్లీ ట్వంటీ వన్ పర్సెంట్ ఉన్నాయి అధ్యక్ష టెన్త్ వరకు ఉత్తర తెలంగాణలో ఫార్టీ పర్సెంట్ ఉంది మరీ ముఖ్యంగా ఇంటర్మీడియట్ వరకు చదివిన వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ డ్రాప్ అవుట్స్ ఉన్నారు అధ్యక్ష వీళ్ళకి చిన్న వయసులోనే పెళ్లిళ్ళు కావడం బీడీ కార్మికులుగా వృత్తి ఎన్నుకోవడం వల్ల చిన్న వయసులోనే మృత్యువాద పడుతున్నారు అధ్యక్ష దీనికి మా ప్రాంతంలో సుమారు ఒక ముప్పై నలభై గ్రామాలు కాకుండా బాసర లాంటి ప్రాంతం మరియు నిర్మల్ ఆదిలాబాద్ లో ఫారెస్ట్ టూరిజం కానీ బాసర లాంటి దేశంలో ఉన్న అత్యుత్తమైన ఒక దేవాలయం దాన్ని అభివృద్ధి చేయడం వల్ల వేలాది మంది కానీ ముఖ్యంగా మా దగ్గర అధ్యక్ష ఒక సుమారు ఆ శ్రీరామ్ సాగర్ బ్యాక్ వాటర్ ఉంటుంది అధ్యక్ష బ్యాక్ వాటర్ దగ్గర అక్కనే పక్కన ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి శ్రీరామ్సాగర్ కావచ్చు మా దగ్గర ఉమ్మడి కావచ్చు సిహెచ్ కొండూరు కావచ్చు మా ప్రాంతంలో ఒకవేళ ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చి అక్కడ ఈ టెంపుల్ టూరిజం ఈకో టూరిజం పెడితే అక్కడ మా ప్రాంతంలో గాదెపల్లి చిన్నాపూర్ ఇట్లాంటి కొన్ని గ్రామాలను చిన్నయానము ఇప్పటికి కూడా ఒక రకమైన కశ్మీర్ ఉంటుంది అధ్యక్ష కానీ ప్రభుత్వము ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వట్లేదు మరియు మా ఆర్మూర్ ప్రాంతంలో సిద్ధులగుట్ట అని ఒక ఫేమస్ టెంపుల్ ఉంటుంది అధ్యక్ష పోయిన సంవత్సరం దేవాదాయ శాఖ మంత్రి గారిని అడిగినాము సుమారు కొన్ని కోట్లు కేటాయించమని ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు అధ్యక్ష దీనికి ముఖ్య కారణం అధ్యక్ష మొన్ననే గౌరవనీయ టూరిజం డెవలప్ కావాలంటే ఎయిర్పోర్ట్స్ ఈ టూరిజం సంబంధించి రిసార్ట్స్ కావచ్చు ఇవన్నీ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష మొన్ననే గౌరవనీయ కేంద్ర మంత్రి కూడా కలిశాను అధ్యక్ష ఉత్తర తెలంగాణకు సుమారు పది లక్షల మంది మైగ్రెంట్స్ ఉన్నారు అధ్యక్ష ఈ టూరిజం అండ్ మా సౌకర్యం కావాలంటే జక్రాంపల్లి ఎయిర్పోర్ట్ గురించి అధ్యక్ష గౌరవనీయ కేంద్ర మంత్రి వాళ్ళు చెప్పారు అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఓఎల్ఎస్ సర్వే కావచ్చు ఇంకా మిగతా క్లియరెన్స్ రాగానే చర్యలు తీసుకుంటామని చెప్పారు క్లియరెన్స్ ఇస్తామని చెప్పారు అధ్యక్ష ఇప్పుడు చిన్న సమ్మషన్ అధ్యక్ష ఈ మధ్యన నన్ను నా నియోజకవర్గంలో కాంగ్రెస్ వాళ్ళు అడుగుతున్నారు అధ్యక్ష ఏం తెచ్చినావని ఎక్కడికో తక్కడ ఏం తెచ్చినావని అడుగుతున్నారు అధ్యక్ష ప్రభుత్వం ఏమి ఇచ్చిందని నేను తీసుకపోలేదు అధ్యక్ష నేను ప్రతి ఊర్లో అయితే ఎమ్మెల్యే ఏంది ఇచ్చాడు ఎమ్మెల్యే ఎందుని అడుగుతున్నారు అధ్యక్ష ప్రభుత్వం ఇచ్చింది ఏంది నేను తీసుకపోలేదు ఏంది అధ్యక్ష ఒక్క నిమిషం గౌరవనీయ రవాణా శాఖ మంత్రి గారు నేనేమంటున్నానంటే అభివృద్ధి లేదా అవమానం మళ్ళీ మీరే ఎత్తారు నేనేమంటారు అధ్యక్ష ఎస్డిఎఫ్ లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పైతే నాకు తొంభై లక్షలు ఇచ్చారక్క అధ్యక్ష లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు గవనీయ ముఖ్యమంత్రి గారు నాకు తొంభై లక్షలు ఇచ్చారు సంవత్సరం లోపల ఒకటి అధ్యక్ష మీరు దారి అడుగుతున్నాను అధ్యక్ష ఇది ఇది రిక్వెస్ట్ అది ఒక నిమిషం అధ్యక్ష నేను తొంభై లక్షలు ఇచ్చి ఒకటి అధ్యక్ష రాకేష్ రెడ్డి గారు నేను గంటల గంటలు వాళ్ళని వీళ్ళు విమర్శించుకుంటూ అధ్యక్ష నేను ఎవరు ఆహ్వానిస్తాను అధ్యక్ష ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్పలేవండి నేను ఏమంటున్నా అంటే తొంభై లక్షలు మాకిచ్చి రాకేష్ రెడ్డి గారు జీరో అవర్ మీకు అవకాశం ఇస్తాను ఒక నిమిషం నిమిషం అధ్యక్ష ఇప్పుడు నేను అదే ఈ వేదిక ద్వారా ఆర్మూరు నియోజకవర్గ ప్రజలకు తెలంగాణ ప్రజలకు చెప్పాలనుకుంటున్నా అధ్యక్ష ఏమి ఇచ్చిండ్రు ఏమిచ్చిన ఇచ్చింది ప్రభుత్వం నేనేం తీసుకోపోలేదు ప్రభుత్వం నుంచి కులంగలకు వెయ్యి కొట్టుకుంటే భవిష్యత్ తరాలకు ఏం చెప్పాలి నేను ఈ శాసనసభం ఉన్నందుకు ఈ శాసనసభలో ఉన్నందుకు నేను అవమానకు ఫీల్ అవుతాను అధ్యక్ష మాకు కూడా వెయ్యి కోట్లు అప్పీల్స్ కరండి ఒక నిమిషం మాకే కాదు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నూట మీకు ఎన్నతుంది వ్యత్యాసం నేనేమంట అధ్యక్ష ఒకటి ఏ పార్టీ లేదు కాంగ్రెస్ బీజేపీ బిఆర్ఎస్ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు అందరికి మంచికి వెయ్యి కోట్లు అందరికి మంచికి వెయ్యి కోట్లు అధ్యక్ష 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 గౌరవ శాసన సభ్యులు టూరిజానికి సంబంధించి వాళ్ళు ప్రశ్న వేయడం జరుగుతుంది వారు నిరాశ నిష్కృత లోను కావాల్సిన అవసరం లేదు ఇంతకుముందు చెప్పిన గడచిన పది సంవత్సరాల నుంచి పాలసీ లేని కారణంగా ఇన్వెస్ట్మెంట్ రాని కారణంగా ఏది కూడా డెవలప్మెంట్ కాదు లేదు అనేది వాస్తవం ఈ మధ్య కాలంలోనే శాసనసభలో చర్చించి పాలసీ పైన చర్చించడం జరిగింది పాలసీ క్యాబినెట్లో ఆమోదం పొందడం జరిగింది తప్పకుండా ఆల్రెడీ వారు ఏదైతే అడిగారో శ్రీరామ్ శ్రీరామ్ సాగర్ రిజర్వ్ సంబంధించి ఈ బ్యాక్ వాటర్ సంబంధించి ఆల్రెడీ ఆల్రెడీ దీనిలో స్పెషల్ కేటగిరీ పెట్టడం జరిగింది మీరు అనుకున్నటువంటి డెవలప్మెంట్ విషయంలో టూరిజంలో తప్పకుండా పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అన్ని ప్రాంతాల్లో టూరిజం డెవలప్మెంట్ జరిగే జరుగుతుంది మీరు అడిగినవి కూడా అడిగినటువంటి అంశాలు కూడా ఇందులో ఉన్నవి ఆల్రెడీ మీ ప్రాంతానికి సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఆల్రెడీ టూరిజం డిపార్ట్మెంట్ కు ల్యాండ్ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఇంకొక మూడు ఎకరాలు ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది పొజిషన్ కూడా తీసుకోవడం జరిగింది మరో పద్దెనిమిది ఎకరాలు కూడా దాన్ని ట్రాన్స్ఫర్ చేసే ప్రాసెస్ లో ఉంది టోటల్ గా అన్ని రకాలంటే వాటర్ డబ్బు అంటే వాటర్ స్పోర్ట్స్ డబ్బు కావచ్చు అట్లాగే టెంపుల్ టూరిజం కావచ్చు ఎక్కువ టూరిజం అన్నిటికీ అవకాశం వాస్తవే డెఫినెట్ గా రాబోయేటువంటి కొద్ది రోజుల్లోనే మీరు నిరాశ నిష్పృతిలోను కాకుండా మీకోసమే కాదు నా కోసమే కాదు నిరుద్యోగ యువత కోసం రాష్ట్ర ఆదాయం పెంచడం కోసం తప్పకుండా ఇవన్నీ కూడా జరుగుతవి జరిగి తీరుతాయి మీరే మీ కళ్ళారా చూస్తారని చెప్పని ఈ వేదిక ద్వారా వారికి నేను స్వయం విజ్ఞప్తి చేస్తాను వేరే అంశాలు ఉంటే వేరే రూపంలో రావాలి అధ్యక్ష ఇచ్చిండ్రు ఏం తీసుకుపోయిందంటే ఇక నేను ఆ అంశాన్ని సమాధానం చెప్పే శక్తి ఉంది కానీ అది మళ్ళీ ఇంకా రాజకీయంగా ఓదు వద్దు కాబట్టి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే బాగుంటుంది చచ్చేది చాలా ఉంది అధిక తెలు చాలా ఉన్నాయి ఒకటి రాష్ట్రంలో రాష్ట్రంలో ఇప్పుడు ఒకసారి కాదు పది సార్లు విప్పడం జరిగింది రాష్ట్రంలో అప్పుల కుప్ప చిప్ప చేతికిచ్చిపోవడం జరిగింది గతంలో వాటిని సవరిస్తూ మళ్ళీ ఆదాయం పెంచే కార్గ చేస్తూ ఈ టూరిజం డెవలప్మెంట్ లో కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ కూడా పెద్దపీడు వేసే చేసి ఎందుకంటే గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్ చేయలేదు లైక్ ఎనీ అదర్ ఇండస్ట్రీ టూరిజం డిపార్ట్మెంట్ ఆల్సో ఇట్స్ యాజ్ గుడ్ యాజ్ ఇండస్ట్రీ కాబట్టి టూరిజం ఇండస్ట్రీ కూడా డెవలప్మెంట్ చేసే కార్యక్రమం చేసి చెప్పిన ఒకటి టెంపుల్ టూరిజము ఎకో టూరిజము మెడికల్ టూరిజము టూరిజం డిపార్ట్మెంట్ ఈ అన్ని రంగాల్లో కూడా అన్ని నియోజకవర్గాలకు పాత్ర ఒక సముచితంగా గౌరవించే కార్యక్రమం చేస్తాం అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తాం